సూపర్ సిక్స్ లో మరో హామీని అమలు చేసేందుకు కూటమి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇవాళ తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది తల్లుల ఖాతాల్లో ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయబోతుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ ఏడాది ఒకటో తరగతి ఇంటర్లో చేరిన వారికి తల్లికి వందనం అమలు చేయనున్నారు. అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే నిధులు జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. విధి విధానాలను ఖరారు చేస్తూ జీవో విడుదల చేసింది ప్రభుత్వం. సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలు అమలు చేస్తుంది కూటమి సర్కార్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మహిళలకు తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నట్లుగా మంత్రి లోకేష్ తెలిపారు. సూపర్ సిక్స్ లో ముఖ్యమైన హామీని అమలు చేస్తూ సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సంతోషకరమైనట్టు మంత్రి లోకేష్ పేర్కొన్నారు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం అందుతుంది అన్నారు లోకేష్.